Friends, welcome back to my channel Madiha Textiles. నా షాప్ వచ్చి గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఇప్పుడు తీసుకొచ్చిన నేను ఉగాది కోసం, ఇంకా ఇప్పుడు పెళ్లి సీజన్ వస్తున్నాయి, దానికోసం చాలా మంచి ఐటమ్స్ తీసుకొచ్చిన నేను. చాలా తక్కువ ధర ఐటమ్స్ ఉన్నాయండి. మీరు మొత్తం వీడియో చూడండి, చాలా ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయి, ఆఫర్ రేట్లో ఉంది. సో ఎట్లానే మీకు ఆఫర్ రేట్లో వీడియోస్ కావాలంటే కంపల్సరీ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు వారంలో 2-3 కొత్త కొత్త వీడియో కంపల్సరీ వస్తుంది. ఇంకా మా షాప్లో పర్చేజ్ చేయాలంటే మినిమం 5000 బిల్ చేయాలి. 5000 బిల్ చేస్తే మీకు all over India courier service available ఉంది. ఇంకా మీకు వన్ సెట్ కావాలి హైదరాబాద్లో ఉంటే ర్యాపిడో సర్వీస్ మా దగ్గర అవైలబుల్ అండి. ర్యాపిడో తీసుకోవచ్చు మీరు. ఇంకా మా షాప్కి రండి, మీరు విజిట్ చేయండి. చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. 100+ వెరైటీస్ మా షాప్లో అవైలబుల్ ఉంది. ఇంకా ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నా, మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ డోలా సిల్క్ ఉన్నాయి. దాంట్లో మొత్తం ఫుల్ సీక్వెన్స్ లైన్స్ ఉన్నాయి. ఇది చాలా బాగా సేల్ అవుతున్నాయి. తక్కువ ధరలో మంచి ఐటమ్ చూడు. దీనికి పళ్ళు మాత్రం చూడొచ్చు, పళ్ళుకి ఇట్లా డిఫరెంట్ డిజైన్ ఉంది. ఇంకా మధ్యలో చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సీక్వెన్స్ లైన్స్ ఉన్నాయి. చాలా మంచి వెరైటీ ఉంది. కింద మొత్తం విస్కోస్ the border ఉంది. ఇంకా మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా బాందిని డిజైన్ ఉంది చూడు మొత్తం సారీకి. చూడు డోలా క్వాలిటీ మీద ప్యూర్ డోలా ఉంది. కింద మొత్తం విస్కోస్ బార్డర్ ఉంది, జకార్డ్ విస్కోస్ బార్డర్. చాలా మంచి వెరైటీ. మధ్యలో మొత్తం సీక్వెన్స్ లైన్స్ ఉంది మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా బ్లౌజ్ ఉంది, చిన్న చిన్న బూటా వస్తుంది బ్లౌజ్కి, బాందిని డిజైన్ బూటా. కింద హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో 6 చీర సెట్ వస్తుంది. 6 కలర్లో 6 డిజైన్ మొత్తం వేరే వేరే ఉంటుంది. ఇది మిక్స్ ఐటమ్ ఉంది. ఇందులో మీకు ఇట్లా లైన్స్ లేకుంటే కావాలి, అది కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. స్టాక్ చాలా ఉన్నాయి. మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా డిజైన్ కలర్ చూపెడతాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. దాన్ని సెట్ వైజ్ తీసుకుంటే మీకు 375, 310 నడుస్తున్నాయి. మా దగ్గర మిక్స్లో రేట్ మాత్రం ఓన్లీ 310 రూపీస్, 310 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ 6 చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. చూడు, ఇది ఒకటి మార్ష్మెల్లో ఉంది చూడు. మార్ష్మెల్లో కూడా చాలా బాగా సేల్ అవుతుంది. చాలా మంచి వెరైటీ చూడు. దీనికి పళ్ళు మాత్రం ఇట్లా మొత్తం పికాక్ డిజైన్ చూడండి, కలంకారీ డిజైన్ పళ్ళుకి. కింద మొత్తం మీకు జరీది విస్కోస్ బార్డర్ వస్తుంది. చాలా మంచి వెరైటీ ఉంది. క్వాలిటీ మాత్రం ఒరిజినల్ మార్ష్మెల్లో ఉన్నాయి. మార్కెట్లో తీసుకుంటే మీకు 365, 370కి తక్కువ లేదు ఇది ఐటమ్ చూడు. ఇగో చాలా మంచి వెరైటీ, డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ ఉన్నాయి. ఇందులో మా దగ్గర 3-4 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా డిజైన్ చూపెడతాను చూడు. దానికి బ్లౌజ్ మాత్రం చూడొచ్చు మీరు, చాలా మంచి బ్లౌజ్ ఉంది. చిన్న చిన్న బూటా వస్తుంది, కింద హ్యాండ్స్కి బార్డర్ ఉంది. ఇందులో మీకు 8 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. అన్నిటికీ కవర్ వస్తుంది, అన్నిటికీ ఫోటో వస్తుంది చూడు. చూడండి కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్ మ్యాచ్ చూడండి. ఇలా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఇంకా డిజైన్ కావాలంటే మాకు స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా డిజైన్ ఇంకా కలర్ చూపెడతాను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో 370, మా దగ్గర Madiha Textiles మీకు ఆఫర్ రేట్కి ఇస్తున్నాను నేను. సో రేట్ మాత్రం ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయల రేట్ ఉంది. Compulsory 8 saris set to set తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి బ్రాసో ఐటమ్ చూడండి. బ్రాసో క్వాలిటీ ఉంది. దాని మీద మొత్తం ఫుల్ ఫాల్ ప్రింట్ ఉన్నాయి. చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఇప్పుడు పెళ్లి సీజన్ కోసం పెట్టడానికి అంటే చాలా కస్టమర్ అది ఐటమ్ రిఫర్ చేస్తున్నారు. అది ఐటమ్ చూడు, అది పళ్ళుకి బట్ట చదువుతున్నాయి.
ఇక మొత్తం సారీ కూడా చూడొచ్చు మీరు. సారీ మాత్రం కూడా మీరు మొత్తం ఫుల్ క్వాలిటీ మాత్రం ప్యూర్ బ్రాస్, దాని మీద మొత్తం ఫుల్ ఫాయిల్ ప్రింట్ ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది, తక్కువ ధరలో మంచి ఐటమ్, చాలా బాగా సేల్ అవుతుంది చూడు. మొత్తం సారీ లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది మీకు మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా జార్జెట్ క్వాలిటీలో బ్లౌజ్ ఉంది. బ్లౌజ్కి మొత్తం సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఉంది చూడు. దీనికి ఇట్లా బ్లౌజ్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. చాలా బాగా సేల్ అవుతున్నాయి. చాలా సరుకు అమ్మినా ఇంత ముందు, మళ్ళీ దాన్ని చాలా డిమాండ్ వచ్చింది కస్టమర్కి. సో మళ్ళీ తెచ్చిన ఐటమ్ చూడు. కలర్ మ్యాచింగ్ మొత్తం సిబాసి కలర్ మ్యాచింగ్ ఉంది. ఆరు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. చూడండి కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. ఆరు కలర్స్ సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో తీసుకుంటే మీకు సేమ్ ఐటమ్ 365 ప్లస్ GST ఉంది. మా దగ్గర అన్ని ఐటమ్ GST లేకుంటేనే అండి. ఇంకా రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ ₹325, ₹325 రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టైం చూడు, ఇది ఒకటి ఆర్గంజా చూడండి. ఆర్గంజా ప్యూర్ సిల్క్ ఉన్నాయి. ప్యూర్ ఆర్గంజా మీద మొత్తం ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. పల్లోకి చూడొచ్చు, ఇట్లా డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి. పల్లోకి మొత్తం ఫుల్ హెవీ టెజల్స్ ఉన్నాయి. ఇక సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్ ఉంది. ఇది ఐటమ్ కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి. పెళ్లి సీజన్ కోసం మీకు గిఫ్ట్ ఇచ్చాను. ఇక్కడ చాలా సూపర్ వెరైటీ ఉంది, చాలా బాగా మంచిగా పోతుంది ఐటమ్ చూడు. రేట్ కూడా చాలా తక్కువ ఉంది చూడు. దాన్ని మొత్తం సారీ, దీనికి బ్లౌజ్ అంటే కింద బార్డర్ ఉంది. బార్డర్ మ్యాచ్లో ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది చూడు. బ్లౌజ్ కూడా మొత్తం కింద హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, మధ్యలో ఫ్లవర్స్ ఉన్నాయి. ఇందులో 10 చీర సెట్ వస్తుంది. 10 కలర్లో 10 డిజైన్ మొత్తం వేరే వేరే చూడు. చాలా మంచి ఐటమ్ ఉంది, క్యాటలాగ్ ఐటమ్ ఉంది. 10 డిజైన్ 10 కలర్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ చూడొచ్చు. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. Light colour, dark colour, English colour matching, అన్ని కలర్ ఇందులో అవైలబుల్ ఉంది. ఇంకా వేరే బండల్లో కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. సో మీకు ఇంకా వేరే బండల్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, లేకపోతే వీడియో కాల్ కూడా చేయొచ్చు మీరు. వీడియో కాల్ మీకు మొత్తం చూపిస్తాను నేను. చాలా వెరైటీస్ ఉన్నాయి మా షాప్లో. డిజిటల్ ప్రింట్లో కూడా మా దగ్గర 10+ వెరైటీస్ అవైలబుల్ ఉంది. మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా రేట్ కూడా చాలా తక్కువ ఉంది. ఇంతకుముందు 399కి అమ్మినా నేను, ఇప్పుడు కస్టమర్ బెనిఫిట్ కోసం మధ్య టెక్స్టైల్లో ఆఫర్ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ ₹290, ₹290 రేట్ ఉంది. 10 చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఐటమ్ చూడు, ఇది ఒక టిష్యూ ఐటమ్ ఉంది, టిష్యూ బూటా. ఇది కూడా చాలా బాగా సేల్ అవుతుంది, చాలా మంచి వెరైటీ, తక్కువ ధరలు చూడు. మొత్తం సారీ చూడొచ్చు మీరు, ప్యూర్ టిష్యూ ఉంది. దాని మీద మొత్తం ప్యూర్ జరీ బూటా, కింద మీకు చిన్న లేస్ వస్తుంది. చాలా సూపర్ వెరైటీ ఉంది చూడండి. ఇక మొత్తం సారీ కూడా చూడొచ్చు మీరు. మొత్తం సారీ ఎట్లా వస్తుంది మీకు మొత్తం ఫుల్ చూడు. మొత్తం అది దానికి పల్లో, దీనికి సారీ, మళ్ళీ బ్లౌజ్ అన్నీ మీకు సేమ్ వస్తుంది చూడు. బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, బ్లౌజ్ సేమ్ వస్తుంది. కింద హ్యాండ్స్ మీకు చిన్న బార్డర్, లేస్ బార్డర్ వస్తుంది. ఇందులో మీకు 4 కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో సేమ్ ఐటమ్ తీసుకుంటే మీకు 350కి తక్కువ లేదండి. మరి మధ్య టెక్స్టైల్ మీకు చాలా తక్కువ ధరకి ఇస్తున్నా చూడు. 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ ₹275, ₹275 రేట్ ఉంది. కంపల్సరీ 4 చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి త్రిచి పట్టు. త్రిచి పట్టు కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. సిల్వర్ పట్టు ఉంది చూడు. దీనికి పళ్ళు మాత్రం మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు చూడండి.
మొత్తం ఫుల్ సిల్వర్ వీవింగ్ ఉన్నాయి చూడండి, థ్రెడ్ వీవింగ్ ఉన్నాయి మొత్తం. పళ్ళుకి మొత్తం ఫుల్ హెవీ టజల్స్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, చాలా సూపర్ వెరైటీ. చిన్న చిన్న బూటా వస్తుంది చూడండి, మొత్తం సిల్వర్ది బూటా ఉంది మొత్తం. అది మీకు థ్రెడ్ వీవింగ్ ఉన్నాయండి, మీకు ప్రింట్ లేదు, అది మొత్తం థ్రెడ్ది వీవింగ్ ఉన్నది. చాలా మంచి ఐటమ్. కింద బార్డర్ చాలా సూపర్ బార్డర్ ఉంది. మొత్తం సారీ మీకు 5.5 మీటర్ చీర లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం చూడండి, ఇట్లా 1 మీటర్ది ఇట్లా జాకెట్ ఉంది, మొత్తం సిల్వర్ది థ్రెడ్ వీవింగ్ ఉన్నాయి మొత్తం. ఇందులో కూడా మీకు 6 చీర సెట్ వస్తుంది, సింగిల్ డిజైన్ ఉంది, 6 colour matching compulsory set to set తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సిబైసి కలర్ మ్యాచింగ్ చూడండి, మొత్తం అన్ని కలర్స్ సిబైసి కెటానిక్ కలర్స్ ఉన్నాయి మొత్తం. ఇట్లా 6 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేటు కూడా చాలా తక్కువ ఉంది మార్కెట్లో, ఎప్పుడు కూడా మీకు 450కి తక్కువ లేదండి. మళ్ళీ GST వేరే ఉంది, మా దగ్గర GST లేకుంటే రేట్ మాత్రం ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ 6 చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. చాలా చూడండి, ఇది కూడా చాలా బాగా ట్రెండింగ్ ఐటమ్ చూడు, ఫర్ సిల్క్. ఫర్ సిల్క్ కూడా చాలా బాగా ట్రెండ్లో ఉన్నాయి చూడు. మధ్యలో మొత్తం ఫుల్ ఫర్ ఉన్నాయి. ఇంకా కింద బార్డర్ చూడొచ్చు మీరు, మొత్తం కట్వర్ది బార్డర్ ఉంది చూడు, మొత్తం చాలా సూపర్ ఐటమ్. కట్వర్ లేస్ ఉన్నాయి, చాలా బాగా సేల్ అవుతున్నాయి. పళ్ళకి మొత్తం 3 సైడ్ వస్తుంది లేస్ అది. ఇంకా మొత్తం సారీ కూడా చూడొచ్చు మీరు, ఫుల్ సారీ చూడండి, మొత్తం ఫుల్ సారీ ఫర్ ఉంది. కింద బార్డర్ చాలా మంచి బార్డర్ ఉంది చూడు, చాలా మంచి వెరైటీ ఉంది. ఇప్పుడు చాలా బాగా ట్రెండ్లో ఉంది ఐటమ్, ఫుల్ నడుస్తుంది ఇప్పుడు మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా నడుస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సిల్వర్ వర్క్ ఉన్నాయి బ్లౌజ్ కూడా చూడండి, చాలా మంచి వెరైటీ ఉన్నాయి, చాలా బాగా సేల్ అవుతున్నాయి ఐటమ్. మార్కెట్లో అదే ఐటమ్ బాక్స్లో తీసుకుంటే మీకు 625కి తక్కువ లేదండి. మా దగ్గర బాక్స్ లేకుంటే తక్కువ ధర చూడు. కలర్ మ్యాచింగ్ కూడా 6 కలర్ మ్యాచింగ్ ఉంది, కంపల్సరీ 6 చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. చూడు కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్. ఇంకా వర్ది ఫినిషింగ్ చూడు, చాలా మంచి ఫినిషింగ్ ఉన్నాయి. అంటే థ్రెడ్ పోయింది, అది వర్క్ పోయింది ఇట్లా ఏం లేదండి, చాలా మంచి ఐటమ్ ఉంది, చాలా మంచి ఫినిషింగ్ ఐటమ్ ఉంది. రేట్ మాత్రం చాలా తక్కువ ఉంది, 625 బాక్స్లో ఉంది. మా దగ్గర బాక్స్ లేకుండా రేట్ మాత్రం ఓన్లీ 565 రూపీస్, 565 రూపాయలు రేట్ ఉంది. 6 చీర కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. మనం చూడు, ఇది ఒకటి సిల్వర్ పట్టు. సిల్వర్ పట్టు కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి, చాలా తక్కువ ధరకి చాలా మంచి వెరైటీ, ఒరిజినల్ క్వాలిటీ చూడు. రేట్ కూడా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది చూడండి. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు, మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ ఉన్నాయి. ఇంకా రేట్ కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. మొత్తం మార్కెట్ చూస్తే ఆ రేట్కి మీకు రాదు, గ్యారంటీగా చెప్తున్నాను నేను చూడు. మొత్తం శారీ చూడండి, చాలా సూపర్ వెరైటీ. మధ్యలో చూడు మొత్తం ఫుల్ సిల్వర్ జరీ వీవింగ్ ఉన్నాయి. మొత్తం కింద కాంట్రాస్ట్ the border, border కూడా మొత్తం సిల్వర్ జరీ వీవింగ్. జరీ కూడా మీకు ఒరిజినల్ జరీ ఉంది, మీకు ప్యూర్ జరీ చూడు. మొత్తం శారీ సేమ్ ఎట్లానే వస్తుంది మీకు. ఐటమ్ చాలా మంచిగా తీసుకుపోయి మంచి మీరు 750 800 రూపాయలకి మంచిగా సేల్ చేసుకోవచ్చు మీరు. దీనికి ఎట్లా బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్ అంటే చిన్న చిన్న బూటా వస్తుంది. కింద హ్యాండ్స్కి మీకు బార్డర్, 1 మీటర్ది మీకు జాకెట్ వస్తుంది. 6 చీర సెట్ ఉంది. ఇందులో మా దగ్గర 3-4 డిజైన్స్ అవైలబుల్ ఉంది. చూడు, ఒక కలర్కి 6, ఒక డిజైన్లో 6 కలర్ మ్యాచ్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇంకా డిజైన్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా డిజైన్ చూపిస్తాను. డిజైన్ చాలా ఉన్నాయి ఇందులో చూడు.
ఇట్లా కలర్ మ్యాచింగ్ వస్తుంది. కంపల్సరీ ఆరు చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా చాలా తక్కువ, చాలా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. ఓన్లీ ₹390, ₹390 రేట్ ఉంది. మార్కెట్లో మీరు చూడొచ్చు, 550కి తక్కువ లేదు ఐటమ్. బట్ మదీహా టెక్స్టైల్లో ఆఫర్ ఉన్నాయి, ఉగాది ఆఫర్, పెళ్లి సీజన్ ఆఫర్. రేట్ మాత్రం ఓన్లీ ₹390. కంపల్సరీ ఆరు చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, లక్నవీ పట్టు. లక్నవీ పట్టు కూడా చాలా బాగా సేల్ అవుతుంది. లక్నవీ పట్టు మీద మొత్తం మీకు ఫుల్ సిరోజ్గి స్టోన్స్ చూడండి, చాలా సూపర్ వెరైటీ. ఇక పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, చాలా సూపర్ పళ్ళు ఉంది. పళ్ళుకి మొత్తం ఫుల్ హెవీ స్టోన్స్ ఉన్నాయి, సిరోజ్గి స్టోన్స్, మొత్తం గోల్డెన్ కలర్ వర్క్ ఉన్నాయి చూడు, గోల్డెన్ మీనా వర్క్ ఉన్నాయి మొత్తం. ఇంకా సారీ మాత్రం కూడా చూడండి మీరు, చాలా సూపర్ వెరైటీ. కలర్ అంటే చాలా super colour matching, new colour matching ఉంది. మీరు మొత్తం మార్కెట్ చూడండి, ఆ రేట్కి ఇట్లా ఐటమ్ మీకు ఎవరివ్వరు. చూడు, మొత్తం సారీ మీకు కింద బార్డర్లో స్టోన్స్ ఉన్నాయి చూడండి. మొత్తం స్టోన్స్ అంటే మీకు మొత్తం చీర వస్తుంది కింద బార్డర్లో. దీనికి బ్లౌజ్ మాత్రం కూడా చూడొచ్చు మీరు, ఇట్లా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ ఉంది. చాలా సూపర్ బ్లౌజ్ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. ఇందులో 10 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ కలర్ మ్యాచింగ్. అంటే ఇట్లా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ మీకు మార్కెట్లో దొరకండి. చూడు, మొత్తం మార్కెట్ ట్రై చేసుకో, మీకు ఐటమ్ చాలా ఉన్నాయి, బర్బరీ ఉన్నాయి, ఇట్లా ఉంది. బట్ ఈ ఐటమ్ అంటే మీకు కొంచెం డిఫరెంట్ వెరైటీ ఉంది. ఐవరీ సిల్క్ చెప్పి అమ్ముతున్నది ఐటమ్కి. చూడు, లక్నవీ పట్టు అది. కలర్ మ్యాచింగ్ చాలా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇందులో స్టాక్ లిమిటెడ్ ఉన్నాయి. తొందర తొందర బుక్ చేయండి, ఎందుకంటే ఇది ఐటమ్ ఎట్లా ఉంది, ఒక్కొక్క రోజుకి మొత్తం స్టాక్ అయిపోతున్నాయి. ఇప్పుడు కూడా స్టాక్ కొత్తగా వచ్చింది, మళ్ళీ స్టాక్ లిమిటెడ్ వచ్చింది. మీరు కావాలంటే తొందరగా మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, పంపిస్తాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో స్టోన్ లేకుంటే 600 నడుస్తున్నది ఐటమ్. మా దగ్గర విత్ స్టోన్స్ ఉన్నాయి. రేట్ మాత్రం ఓన్లీ ₹585, ₹585 రేట్ ఉంది. కంపల్సరీ 10 చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. మీకు ఇప్పుడు చూపినా నేను కొన్ని వెరైటీస్ ఉన్నాయి. అది ఎట్లానే మా దగ్గర ఇప్పుడు చూపినా మీకు లక్నో పట్టు ఉంది, ధర్మవరం పట్టు ఉంది, సిల్వర్ పట్టు ఉంది, ఫర్ ఐటమ్ ఉంది. ఇట్లా లేటెస్ట్ కొత్త కొత్త కలెక్షన్ పెట్టినా నేను. ఎట్లానే మీకు ఉగాది పండుగ తర్వాత కూడా మీకు పెళ్లి సీజన్లో ఎట్లానే ఐటమ్ నడుస్తున్నాయి. సో మీరు తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఎట్లానే మీకు ఆఫర్ ఐటమ్ వస్తుంది, ఆఫర్ ఎట్లా వస్తుంది, మీరు మొత్తం మార్కెట్ ట్రై చేసుకో. మా రేట్ అంటే మీకు మార్కెట్ అంటే గ్యారంటీగా తక్కువ ఉంటుంది. ఇంకా ఎట్లానే మీకు మంచి మంచి ఐటమ్స్ కావాలంటే మా కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఏదైనా ఐటమ్ కావాలంటే అది కూడా నేను ట్రై చేస్తాను, నెక్స్ట్ వీడియోకి తీసుకుని వచ్చి నేను. ఇంకా మా వీడియో నచ్చినట్టు మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.